హైకోర్టు తీర్పుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సత్యం అందిస్తారు. సత్యం, కోర్టు తీర్పుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
అంటే పంచాయతీ ఎన్నికలు సెప్టెంబర్ 30 లోపు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే ఈ కేసుపై ఇటీవల వాదనలు విన్న హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసి ఈరోజు తీర్పును ప్రకటించింది. అయితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఎన్నికల కమిషన్, రాష్ట్ర ప్రభుత్వం ఒక నెలలోపు ఎన్నికలు నిర్వహిస్తాం, సమయం ఇవ్వాలని హైకోర్టుని విజ్ఞప్తి చేసింది. ఇక ఎన్నికల కమిషన్ 2 నెలల వరకు సమయం ఇస్తే ఎన్నికలు నిర్వహిస్తామని కూడా ఎన్నికల కమిషన్ హైకోర్టుకి విజ్ఞప్తి చేసింది. దీంతో సెప్టెంబర్ లోపు, అంటే మరో 3 నెలలు, అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 30 లోపు పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషన్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే 2000 జనవరి 31తో గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిశాయి, పదవీ కాలం ముగిసింది. దాంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు పంచాయతీలన్నీ కూడా ఎన్నికలు నిర్వహించకుండా బీసీ కులగణనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసింది. అయితే బీసీ సంఘాలు వాళ్ళంతా కూడా కులగణన రిపోర్టు ప్రకారం రిజర్వేషన్ పెంచి పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలంటే ఇప్పటికే బీసీ కుల సంఘాలంతా కూడా ఇటు ప్రభుత్వాన్ని, కోర్టు కూడా వెళ్ళాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని అయితే బీసీ కులగణన పూర్తి చేసిన తర్వాత దాదాపు 56% బీసీ కులగణన ప్రకారం బీసీల సంఖ్య తేలినట్టుగా తెలిసింది. కానీ ఇదంతా అధికారికంగా నిర్వహించాలంటే కేంద్రం నుంచి అనుమతి రావాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చట్టపరంగా బీసీలకు ఇచ్చే రిజర్వేషను ఎంత అనే అంశం ఇంకా తేలలేదు. కాబట్టి అది అధికారికంగా తేలిన తర్వాత, అంటే కేంద్రం నుంచి అధికారికంగా చట్టమైన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలని గతంలో ప్రయత్నం చేసింది. కానీ చాలామంది కేంద్రం వెంటనే నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి రిపోర్ట్ పంపించారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికిప్పుడు అది చట్టం అయ్యే అవకాశాలు లేకపోవడంతో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పార్టీల వారీగా 42% పార్టీ వారీగా కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని ప్రకటన చేసింది. దాని ప్రకారమే ఈసారి పంచాయతీ ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే పార్టీ నుంచి 42% బీసీలకు ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ప్రకారమే తాము పార్టీ నుంచి టికెట్ ఇస్తాం. ఇక విపక్షాలు అంటే బీజేపీ, బీఆర్ఎస్ ఏం చేయబోతాయి, వారు పార్టీ నిర్ణయం ప్రకారం చేస్తాయి. కానీ ప్రభుత్వంలో తాము ఎన్నికల్లో హామీ ఇచ్చాం, బీసీ కులగణన పూర్తి చేశాం కాబట్టి 42% రిజర్వేషన్ ప్రకారమే పార్టీ నుంచి టికెట్ ఇస్తామనే హామీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇక ఈ జూలై చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రక్రియను ప్రారంభించని చెప్పొచ్చు. నిన్న జరిగిన పార్టీ రివ్యూ సమావేశాలు కానీ, జూలై 4వ తేదీన కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు సంబంధించి కానీ, ఆ సభ తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లపైనే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకుంటుంది. ఇక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఇప్పటి వరకు నిన్నటికే రైతు భరోసా సంబంధించి పూర్తి చేసింది. 9 రోజుల్లో 9 కోట్లు రైతుల ఖాతాలో వేసింది. ఇక రాజీవ్ యువ వికాస్ను కూడా త్వరలో పూర్తి చేస్తామనే హామీని కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సభ ద్వారా ఇదే అంశాన్ని ప్రకటన చేశారు. ఇదంతా చూస్తే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధమవుతుంది. పంచాయతీ ఎన్నికలను కోర్టు ఇచ్చిన తేదీలోపే పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయడానికి ఒకవైపు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇటు హైకోర్టును అడిగినట్టుగా నెల సమయం ఇస్తే పూర్తిగా ఎన్నికలు నిర్వహిస్తామని హైకోర్టుని విజ్ఞప్తి చేసింది ప్రభుత్వం. ఎన్నికల కమిషన్ 2 నెలలు అడిగింది. ఇక వీరిద్దరి విజ్ఞప్తి మేరకు 3 నెలల లోపు పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఇక పంచాయతీ ఎన్నికలు మరో అంటే జూలై చివరి వారంలో నోటిఫికేషన్, ఆగస్టులో ఎన్నికలు జరిగే అవకాశం ఉందనే ఒక చర్చ అయితే అన్ని రాజకీయ హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో పంచాయతీ ఎన్నికలు త్వరలో నిర్వహించడానికి సన్నాహం అవుతుందని చెప్పొచ్చు.